ఉద్యోగంలో చాలా బిజీగా ఉండి ఎవరి పనులలో వాళ్ళు ఉంటారు. ఎవరి కుటుంబం, వాళ్ళ సమస్యలు, పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు ఇవన్నీ కూడా దాంట్లో ఉండి ఇప్పుడు కొద్దిగా మీరు ఫ్రీ అయ్యే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు ఒంటరిగా ఉండకుండా మీ కొలీగ్స్ తోటి, మీ సహచరులతోటి, మీ సాటి పెన్షన్లతోటి రెగ్యులర్గా కలుసుకోవడం అంటే మీ మనసుకు ఆనందంగా ఉండడం, శారీరకంగా మీరు యాక్టివ్గా ఉండడం, ఇవన్నీ కూడా మీ అసోసియేషన్స్ తోటి సాధ్యమైతే. చాలామంది మిత్రులు రెగ్యులర్గా సోషల్ సర్వీస్లో కూడా పాలు పంచుకుంటూ ఉన్నారు. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు మళ్ళీ సమాజానికి ఉపయోగపడాలని చెప్పి అనుకుంటా ఉన్నారు. మీరందరూ కూడా మళ్ళీ ఒకసారి ఎట్లయితే మీ ఉద్యోగంలో ఉన్నప్పుడు యాక్టివ్గా ఉన్నారో, మీరు రిటైర్ అయ్యారు కానీ టైర్డ్ కాలేదు అని ఆ చందాన మీ ఆలోచనలు ఉండాలి. ఖచ్చితంగా సమాజం మన నుంచి కూడా కోరుకుంటా ఉంది. ఎందుకంటే ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఒక సెక్యూర్డ్ లైఫ్ను మనం అనుభవించినాం. పేద ప్రజలు కట్టే ట్యాక్స్ తోటి, రెవెన్యూ తోటి మనము ఎవరికి ఏ బాధ ఉన్నా, ఇబ్బంది ఉన్నా మనకు టెన్షన్గా శాలరీస్ వచ్చేవి. నేను కూడా ప్రభుత్వ ఉద్యోగం చేసిన కాబట్టి ఆ మాట చెప్తా ఉన్నా. ఇన్ని సంవత్సరాలుగా మనకు ఎకనామిక్ స్టెబిలిటీ ఇచ్చింది ప్రభుత్వ ఉద్యోగం. గవర్నమెంట్స్ కూడా మిగతా రాష్ట్రాలకు ధీటుగా మనకు పే స్కేల్స్ కూడా ఈ మధ్యకాలంలో ఇవ్వడం కూడా జరిగింది. మంచి శాలరీస్, మంచి పెన్షన్స్ ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులకు వస్తూ ఉన్నాయి. మీవి కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. అవి ప్రభుత్వంతో ఉద్యోగస్తులు మాట్లాడుతూ ఉన్నారు, పెన్షనర్స్ కూడా మాట్లాడుతూ ఉన్నారు. బాకీ ఉంది మీకు దాదాపుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఉండే అది పెరిగిపోయింది. ప్రతి నెల కూడా దాదాపుగా ఏడు వందల మంది రిటైర్ అవుతూ ఉంటే వాళ్ళకు seven eight hundred rupees add అవుతూ ఉంది దాంట్లో. సో వీటిని మెల్లమెల్లగా తీర్చాల్సిన అవసరం, బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. ఎందుకంటే మీరు దాచుకున్న సొమ్ము అది కాబట్టి ఖచ్చితంగా మీకు ఇవ్వాల్సిందే. దాంట్లో ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఇన్స్టాల్మెంట్లో ఇద్దామని చెప్పి ఫైనాన్స్ మినిస్టర్, డిప్యూటీ సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. సో వీలైనంత త్వరగా మీకున్న ఆర్థిక ఇబ్బందులను తొలగించే ప్రయత్నం చేస్తాం. అలాగే ఇప్పుడు మీ ప్రెసిడెంట్ గారు సాయిల్ గారు, సాయిల్ గౌడ్ గారు చెప్పారు, ఒక డిఏ మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు, చాలా డిఏలు కొద్దిగా బాకీ ఉన్నాయని. ఖచ్చితంగా ఈ అంశాన్ని నేను ప్రభుత్వ పెద్దల దృష్టి కూడా తీసుకుపోతా.
అది మా వంతు ప్రయత్నం నేను చేసి మీకు కొద్దిగానన్నా ఉపశమనం కలిగించే విధంగా మీకు ఒకటన్నా రెండన్నా డిఎస్ మీకు వచ్చేటట్టుగా మా వంతు సహకారం నేను చేస్తాను. ఇంకో ముఖ్యమైన విషయం, మీరు ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ సమావేశం అవుతూ ఉన్నారు. నాదో చిన్న విన్నపం ఉంది. ఎవరైతే ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉందో, మేము కూడా కొద్ది గొప్ప సేవ చేయాలి ఎడ్యుకేషన్ ఫీల్డ్ అనుకుంటే, మనకు ఒక కార్యక్రమం మేము మొదలు పెట్టబోతా ఉన్నాం. అది చాలామందికి మీ పిల్లలు మీతో లేకుండా మీ పిల్లలు బయట ఉన్న వాళ్ళు ఒక్కసారి చేయలేపండి. టెన్ పర్సెంట్ మంది నాకు కనబడతా ఉన్నారు. ఖచ్చితంగా ఓ రెండు మూడు వేల మంది అయితే పిల్లలు బయట సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు, ఉంటారు కదా, ఉంటారు. మళ్ళీ ఎవరు ఎత్తలేరందుకు నామాష, అది మీ ఇష్టం. మేము ఒక కొత్త కార్యక్రమం ఆలోచన చేస్తూ ఉన్నాం. ఈ ఎన్ఎం సినిమా పని పాట లేదు అంటే చదువు అంటాడు, పిల్లలు అంటాడు, బడి అంటారు అనుకోకుండా దయచేసి మీరు చదువుకున్నారు కాబట్టి మీరు ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది అంతే కదా. ఆ రోజు మీరు చదువుకోకుండా ఉంటే ఉద్యోగాలు వచ్చేవా? కాబట్టి ఒక కుటుంబం ఆర్థికంగా ఎదగాలంటే పిల్లలు చదువుకోవాలి. చదువుకున్న తర్వాత వాళ్లకు ప్రైవేట్లనో గవర్నమెంట్లనో ఏదో ఒక ప్లేస్మెంట్ దొరుకుతుంది. ఆ చదివే రాకుంటే కూలి పని తప్ప ఇంకో దిక్కు ఉండదు మనకు. మెకానిక్ పనో, కూలి పనో, డ్రైవర్ పనో, ట్రాక్టర్ డ్రైవర్ పనో లేదా వ్యవసాయమో ఇటువంటివి చేయాల్సి వస్తుంది. కొద్దిగా చదువుకుంటే ఆ పిల్లలు నెక్స్ట్ లెవెల్లో ఉన్న స్కిల్స్ని డెవలప్ చేసుకుంటారు, పై స్థానంలోకి పోతారు. కాబట్టి మనందరి సమిష్టి బాధ్యత మన పిల్లల్ని, ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో గ్రామాల్లో చదువుకుంటున్న పిల్లలకి తోచినంత విధంగా వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇచ్చి చదువు పట్ల వాళ్ళకి అవగాహనను, ప్రేమ ఆప్యాయతను పంచాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. అందుకే మా ప్రెసిడెంట్ గారితో కావచ్చు, మన జగపతిరావు గారితో కూడా మళ్ళీ మాట్లాడతా. నా ఒక చిన్న రిక్వెస్ట్ ఉంది. మీరు ఉత్సాహంగా ఉన్న వాళ్ళు, యాక్టివ్గా ఉన్న వాళ్ళు ఐదో తరగతి నుంచి పైన పిల్లల్ని ప్రభుత్వ బడులు ఏవైతే ఉంటారో ఒక్కొక్కరు ఒక్కొక్క పిల్లవాడికి అటాచ్ అయితే మీకు మీ మనవాళ్లతో ఉన్నట్టు వాళ్ళకు ఒక తాత ఉన్నట్టు ఒక బంధం ఏర్పడుతుంది. కాబట్టి ఇది ఆలోచన ఉంది. మరి ఎంతమంది ముందుకు వస్తారు, దాన్ని ఒక పైలట్ ప్రాజెక్ట్గా మొదలు ఒక స్కూల్లో రెండు స్కూల్లో స్టార్ట్ చేసి ఆ తర్వాత దాని విధ విధానాలన్నీ కూడా తీసుకొని ఎంగేజ్ చేయాలి. మా సీనియర్ సిటిజన్స్ కూడా ఎంగేజ్ కావాలి. ఫ్యూచర్ నిర్మాణంలో నేటి బాలలే రేపటి పౌరులు. Redevelopment, future development of the state and కంట్రీలో మనవంతు భాగస్వామ్యం కూడా ఉండాలంటే మన పిల్లల్ని మంచి పౌరులుగా తీర్చిదిద్దడం అనేది చాలా ముఖ్యమైన భాగం. అందులో అందులో మీరందరూ కూడా పార్టిసిపేట్ అయితే వీలున్న వాళ్ళు చాలా సంతోషకరమైన విషయం అవుతుంది. కాబట్టి తర్వాత పెద్దలతో కూర్చొని మాట్లాడతా, ఈ విధి విధానాలు ఎట్టుండాలి, ఏముండాలి, ఏమీ లేదు. మన ఇంటి దగ్గర ఉన్న ప్రభుత్వ పాఠశాలకు పోయి అక్కడ ఉన్న చిన్నపిల్లలతోటి అటాచ్మెంట్ పెట్టుకొని వాళ్ళని సరైన పద్ధతిలో సరైన నడవడిక వాళ్ళకి నేర్పిస్తే సమాజానికి చాలా మేలు చేసిన వాళ్ళు అవుతాం. పక్కదారి పట్టకుండా వాళ్ళు చదువు మీద, ఆటల మీద, సంస్కృతి మీద, కల్చరల్ యాక్టివిటీస్ మీద దృష్టి పెడితే వాళ్ళు పెద్దగా అయిన తర్వాత చెడు వ్యసనాలకు లోను కారు. ముఖ్యంగా ఐదు, ఆరు, ఏడు పిల్లలను మనం జాగ్రత్తగా టార్గెట్ చేస్తే వాళ్ళు నైన్త్, టెన్త్ వచ్చే వరకు చదువు మీద ఫోకస్ చేస్తారు. వాళ్ళు కరెక్ట్ సరైన దిశలో పోతారు. పట్టించుకోకుంటే వాళ్ళు నైన్త్, టెన్త్లోనే చాలామంది బయటికి పోయి జులైగా తయారవుతూ ఉన్నారు. ఇంటర్మీడియట్ రాగానే బయటికి పోయి సిగరెట్, గంజాయి ఇటువంటి వ్యసనాలకు కూడా పేద వర్గాల పిల్లలు వాళ్ళు అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. ఈరోజు మొబైల్స్ వచ్చినాయి, దాంట్లో రకరకాల మెసేజ్లు వస్తూ ఉంటాయి, అట్లా కూడా డిస్ట్రాక్ట్ అవుతూ ఉన్నారు. కాబట్టి మనం ఐదు, ఆరు, ఏడు తరగతుల పిల్లల్ని మనం ట్యూన్ చేస్తే ఆ మూడు నాలుగు సంవత్సరాలు వాళ్ళు చదువు మీద శ్రద్ధ పెట్టేటట్టుగా మనం ప్రేమతోటి, ఆప్యాయతోటి వాళ్ళని గైడ్ చేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళు చెడు వ్యసనాలకు, చెడు మార్గం వైపు పోకుండా సరైన దిశలో పోయే అవకాశం ఉంటుంది. ఇది మన దేశానికి మనం ఇచ్చే గొప్ప కాంట్రిబ్యూషన్ అవుతుంది. ముప్పై ఏళ్ళుగా మనం గవర్నమెంట్ ఉద్యోగంలో ఉండి గవర్నమెంట్ వాళ్ళు మనకు నాకైనా మీకైనా శాలరీస్ ఇచ్చి మనం సేవ చేసినాం, దానికి మంచి ప్రతిఫలం మన ప్రభుత్వాలు ఇచ్చినాయి. సో రిటర్న్గా మనం సొసైటీకి ఏం చేయాలనే దాంట్లో ఇది ఒక అద్భుతమైన ఆలోచన అవకాశంగా నేను భావిస్తూ ఉన్నా. మీరందరూ కూడా వీలైనంత వీలున్న ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పి వేదిక ద్వారా కోరుతా ఉన్నా. మా నాయకులు టీఎన్జిఓ కావచ్చు, పెన్షనర్స్ అసోసియేషన్ కావచ్చు, సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ నాయకులు దీని మీద కొద్దిగా డిబేట్ డిస్కషన్ చేసి మళ్ళీ ఒకసారి కూర్చొని దీన్ని గ్రౌండింగ్ చేద్దాం. కొత్త సంవత్సరంలో కొత్త పనులు, కొత్త ఆలోచనతోటి ముందుకు పోదాం. మీరు ఆలోచన చేయండి దయచేసి. దానికి కావాల్సిన ఏర్పాట్లు, విధి విధానాలు అన్నీ కూర్చొని నిర్ణయం తీసుకుందాం. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ నుంచి కొత్త ఆలోచనతోటి మనందరం కూడా యాక్టివ్గా ఉందాం. రీడెడికేట్ అవర్ మన నేషన్కి రీడెడికేట్ అవుదాం. మన సర్వీసెస్ మన దేశానికి ఉపయోగపడే విధంగా మన అందరం కూడా ఆలోచన చేయాలని చెప్పి కోరుకుంటూ మీ సమస్యల పరిష్కారానికి చేదోడు వాదోడుగా ఉంటా. ఖచ్చితంగా వాటిని పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. మిగతావి ఏం ఆపినా ఆపకున్నా సెక్రటేరియట్లో నేను చెప్పడం జరిగింది, ఇట్లనే కొద్ది పెద్దలు వస్తే కాంట్రాక్టర్ల బిల్లులు కొద్దిగా అటు ఇటు అయినా ఇబ్బంది లేదు, కానీ కష్టపడి జీవితాంతం దాచుకున్న సొమ్ము ఉద్యోగస్తులది, అది ఖచ్చితంగా ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఉద్యోగస్తుల జీతాల పెంపు కంటే కూడా రిటైర్డ్ ఉద్యోగులకున్న ఆ అమౌంట్ను వాళ్ళకి ఇవ్వడం అనేది ప్రథమ కర్తవ్యం.